మన ఏలూరులో ఈ అధిక వడ్డీలు ఇచ్చి ప్రజలను పీడిస్తున్నటువంటి ఒక మొటార్ గ్యాంగ్ సంబంధించిన కేసులో ఈ రోజు వివరాలు ఇవ్వటం కోసం మేము ముందుకు వచ్చాం ఈ రోజు మన ఏలూరులో మేడపాటి సుధాకర్ రెడ్డి అనే అనపతి నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చి వడ్డీ వ్యాపారం చేస్తూ దాన్ని కాల్మణిగా వ్యవహరిస్తూ ప్రతి వారం వడ్డీలు వడ్డీలు వేసి అమాయకులైనటువంటి మధ్య తరగతి బేద దిగు తరగతి వ్యక్తులకి అనేక రకాలైనటువంటి వడ్డీలకు ఇస్తూ వాళ్ళ దగ్గర లక్ష రూపాయలు ఇచ్చే లక్ష రూపాయలు గాను ఐదు లక్షలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు అలా వసూలు చేయడం తోటి ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అలానే ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ లోను కేసులు ఇష్యూ చేయడం జరిగింది ఈ క్రమంలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఈ రోజు నాడు ఈ మనకి ఈ ముఠాలో సభ్యులైనటువంటి ఈ మన షకీల్ రెహమాన్ అండ్ అఖిల్ రెహమాన్ అదేవిధంగా గోడపాటి విద్యాసాగర్ గోడవల్లి విద్యాసాగర్ని అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ కేసులో ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఏదైతే ఈ సుధాకర్ రెడ్డి తన యొక్క అప్పులు ఇవ్వటమే కాకుండా దానిపైన అధికూలు చేయటంతో కాకుండా వాళ్ళ ఇళ్లలోకి అక్రమంగా దౌర్జన్యంగా ప్రవేశించడం అలానే వాళ్ళని చంపుదాన్ బెదిరించి తద్వారా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా లాక్కొని పోవటంతో ఈ నేరం ఎక్స్ట్రాక్షన్ కింద కేసు యూజ్ చేయడం జరిగింది చీటింగ్ ఎక్స్ట్రాక్షన్ అదే విధంగా వీళ్ళ పైన మహిళల పైన అసభ్యంగా ప్రవర్తించి వాళ్లతోటి అందాన్ని అంటం వాళ్ళని తాకరాని చోట తాకటం తోటి వీళ్ళపైన వివిధ సెక్షన్ కింద కేసు యూజ్ చేసి ఈ రోజు వాళ్ళ ముఠా సభ్యులైనటువంటి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది త్వరలో మేఘపాడి సుధాకర్ రెడ్డి వాళ్ళ ఇంకా కొంతమంది ముఠా సభ్యులు ఉన్నారు ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ గా ఈ వ్యవహారం చేస్తున్నారు కాబట్టి వీళ్ళపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కఠిన శిక్షణ జరుగుతుంది అంతేకాకుండా ఇతను బాధితులు ఇంకా ఎవరన్నా ఉంటే ధైర్యంగా ముందుకు వచ్చి మాకు రిపోర్ట్ ఇవ్వండి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అలానే మీ తాలూకా వస్తువులను కూడా ఏమైనా లాక్కి వెళ్ళి ఉంటే ఆ వివరాలు కూడా మాకు చెప్పవలసిందిగా మీడియా మిత్రుల ద్వారా మీ అందరు కూడా తెలియపరుస్తున్నారు ఈ మేడపాటి సుధాకర్ రెడ్డికి అంచనా వెళ్ళి ఆ వడ్డీలు వసూలు చేసే క్రమంలో వాళ్ళ వాళ్ళ పైనటువంటి దౌర్జన్యం వెళ్ళడం వాళ్ళని చంపులను బెదిరించి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఇంటి ముందున్న మోటార్ సైకిళ్ళు లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ టీవీలు ఏసీలు అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన ఒక వాషింగ్ మిషన్ వారు తెచ్చినట్టు కూడా కంప్లైంట్ ఇచ్చారు అట్లాంటి ఇంట్లోకి దౌర్జన్యంగా ప్రవేశించడం తప్పు ఏదన్నా ఉంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి కాబట్టి తీసుకోకుండా వీళ్ళు అధిక ఇబ్బంది వసూలు చేసి వాళ్ళ ప్రజల్ని మోసం చేసే ఉద్దేశంతో తర్వాత వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం తర్వాత కొంతమంది లాన్ కెళ్ళి తనతో ఏంటోటి ఎవరైతే ఆ అప్పు తీసుకున్న వాళ్ళ మహిళలు కాని లేకపోతే వాళ్ళ భార్యలతో కాని ఇతను మిస్బిహేవ్ చేయటం వాళ్ళని వాళ్ళతో అందరాన్ని మాట్లాడటం లేకపోతే తగలని చోట తగలటం దాని చేయటం తోటి వాళ్ళు బాధపడి ఈ రోజు వచ్చి పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు దాంతో వీళ్ళ మీద ఈ ముఠాన్ని పట్టుకోవడం జరిగింది ఇప్పటి వరకు మనకి నగరంతో పాటు వివిధ చోట్ల కూడా ఒక మొత్తం ఆ ఐదు ఐదు కేసులు దాకా రిజిస్టర్ చేశాము ఇంకా చాలా కేసులు మంది వస్తున్నారు బాధితులు వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి కూడా మనం ఇప్పటి వరకు బాధితులు ఒక యాభై ఐదు మంది దాకా ఏదండి అంటే ఇప్పుడు ఇది అధిక వడ్డీలు అనే దానికన్నా కూడా సార్ అది ఒక సివిల్ మ్యాటర్ ఆల్రెడీ వాళ్ళు సివిల్ కోర్టులో అతను ఏం చేశాడేంటే కోర్టులో దాఖలు చేశారు వాళ్ళకి వడ్డీలు వాళ్ళ దగ్గర ఉన్న స్టాంప్ పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్న పాన్సరీ నోట్లు ఇవన్నీ తీసుకొని కోర్టులో దాఖలు చేశారు కాబట్టి దానికి సంబంధించిన కోర్టులో ఉండడం వల్ల పిజిరీస్ అవుద్ది కాబట్టి ఆ విషయం మేము మాట్లాడలేం మాకున్న సమాచారం ప్రకారం ఇప్పుడు మాక్సిమం ఇచ్చింది ఒక కోటి రూపాయల వరకు ప్రజలకు ఇచ్చి ఇప్పటివరకు మూడున్నర కోట్లు వసూలు చేశారు అన్నట్టుగా మాకు తెలిసింది ఇంకా ఉన్నారండి అంటే ఇత గ్యాంగ్ గా ఏర్పడ్డారు మెయిన్ ముద్దాయి వచ్చిన తర్వాత గ్యాంగ్ గ్యాంగ్ లో ఉన్నటువంటి వ్యక్తులు ఇది ఒక చెప్పాను కదా సార్ ఆర్గనైజ్డ్ గా చేశారు సార్ ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్ లో మెయిన్ ముద్ద వచ్చిన తర్వాత న్యాసాలు తెలుసు వి విఆర్ టేకింగ్ ఆల్ ది థింగ్స్ మీకు తెలిసిందే మనకన్నా తెలివిగా మీడియాలో రావటంతో ఇంకా ముందుకు వెళ్తున్నాడు చూస్తాం లావాదేవీల్లో వీళ్ళ దగ్గర ఎక్స్ట్రాక్షన్ గానీ కానీ చేస్తున్నటువంటి దీని మీద మెయిన్ గా అతను బ్యాంక్ అకౌంట్ కూడా ఫీజ్ చేయటం జరిగింది సుమారు నలభై ఎనిమిది లక్షల రూపాయల అమౌంట్ కూడా ఫీజ్ చేయడం జరిగింది ఒకే అకౌంట్ లోనే ఉన్నాయి మిగతా అకౌంట్స్ లో ఉన్నాయని కూడా మిగతా బ్యాంక్ అకౌంట్స్ కూడా ఫీజ్ చేశాం అందులో ఉన్న టోపిటల్ అమౌంట్ అయితే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్